ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా తిరువూరు నియోజకవర్గానికి చెందినటువంటి అధికార తెలుగుదేశం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన దాదాపు ఒక నెల రోజులు మించే ప్రభుత్వం మీద, పార్టీ మీద, పార్టీ అధినేత మీద తన యొక్క అసంతృప్తిని, తన యొక్క అసమ్మతిని వెళ్ళబుచ్చుతూ వస్తున్నాడు. సరే, రకరకాలుగా అతను మాట్లాడినప్పటికీ రీసెంట్గా ఒక రెండు మూడు రోజుల క్రితం ఆ తిరువూరు నియోజకవర్గంలో రమేష్ రెడ్డి అనేటువంటి ఒక తెలుగుదేశానికి చెందినటువంటి వ్యక్తి అక్కడ స్థానికంగా ఆ నియోజకవర్గంలో గిరిజన మహిళలకు సంబంధించి ఏదో మాట్లాడాడని, తనను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని, ఒకవేళ కనుక పార్టీ అతని పైన చర్యలు తీసుకోకపోతే నేనే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సాక్షాత్తు కూటమికి ముఖ్యమంత్రికి నలభై ఎనిమిది గంటల డెడ్లైన్ పెట్టడం జరిగింది. సరే, దాని ఫలితం ఎలా ఉంటుంది, తను కట్టుబడిన మాటకు నిలబడి రాజీనామా చేస్తాడా లేదా అనేది తర్వాత చూద్దాం. సరే, ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు అనేటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎవరు పెద్దగా తెలిసిన వ్యక్తి కాదు. ఆయన ఏదో హైదరాబాద్లో ఏదో కోచింగ్ సెంటర్లు పెట్టుకొని వివిధ పోటీ పరీక్షలకు తనకు సంబంధించిన సబ్జెక్టు పరంగా కోచింగ్ ఇచ్చేవాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ముందు ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఆయన కలసడం, మిమ్మల్ని మా పార్టీ ఆహ్వానిస్తుంది, మా పార్టీ పెద్దలు మిమ్మల్ని ఒక విషయం చేరవేయమన్నారు. అదేంటంటే ఈ యొక్క అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక నియోజకవర్గం నుంచి మీకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వస్తుంది, కాబట్టి వచ్చి పార్టీ పెద్దలతో మాట్లాడండి అని ఆయన చెప్పడం జరిగిందంట. ఆ విషయాన్ని ఆయన ఒకసారి ఏదో ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. తర్వాత అక్కడ ఉండవల్లి శ్రీదేవికి టికెట్ ఇవ్వడం, తర్వాత తనకు అధికారం తన అదే తనకు రాజకీయంగా ఇక్కడ అవకాశం ఉండదనే ఉద్దేశంతో తను మెల్లమెల్లగా అటువైపు వెళ్ళడం జరిగింది. అంతకుముందు సహజంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత కూడా కొంచెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా సాక్షి ఛానల్లో డిబేట్లో కూర్చోవడం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలను కొంతవరకు చర్చించుకుంటూ ఉండేవాడు. ఆ తర్వాత ఆయన మెల్లమెల్లగా టీవీ ఫైవ్, ఏబిఎన్ ఈ ఛానల్స్ పోవడం, తెలుగుదేశానికి ఒక రకంగా చెప్పాలంటే అటువైపు పోయే పూర్తిగా వన్ సైడ్గా పోయి ప్రభుత్వాన్ని విమర్శించడం, రకరకాలుగా మాట్లాడడం మనం చూసినాం. ఈ ఐదు సంవత్సరాల కాలం పాటు బహుశా ఈ కొలికపూడి శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ విమర్శించినంతగా మరొకరు ఉండరనేదే నా యొక్క అభిప్రాయం. ఒకనొక సందర్భంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు బాగా గుర్తుంది. అప్పుడు సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి యొక్క తల తీసేస్తే ఎవరికైనా కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. తర్వాత తన యొక్క దురుసు ప్రవర్తనతో వివిధ డిబేట్ ఛానల్స్ కూర్చుంటున్నటువంటి ప్యానల్ మెంబర్స్తో కొట్లాడడం, ఒకనొక సందర్భంలో బీజేపీకి సంబంధించినటువంటి విష్ణువర్ధన్ రెడ్డిపై చెప్పుతో దాడి చేయడం రకరకాల జరిగింది. మొత్తానికైతే తన కొంత దుందుకుడు చర్య వ్యవహారాలు నడుపుతూ ఉండేవాడు. సరే, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు అర్థమైన దాని ప్రకారం ఆయనకు మంత్రి పదవి రాలేదనేటువంటి అసంతృప్తి ఉంది. కారణం, ఇప్పుడు మంత్రివర్గంలో చాలామంది ఫ్రెష్గా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళే. అలాంటి వాళ్ళు మంత్రి పదవి ఇచ్చి నాకెందుకు మంత్రి పదవి ఇవ్వలేదు అనేటువంటి అసంతృప్తి తనకు ఉండడం ఉంది. అయితే ఇతను ఎలక్షన్స్ ముందు అమరావతి ఉద్యమం అని ఒకటి పేరు పెట్టుకొని ఆ ఉద్యమాన్ని నడుపుకుంటూ తను ఎప్పుడు కూడా మీడియాలో ఉండే విధంగా ఆ టీవీ ఫైవ్లో ఏబిఎన్లో కనపడుతూ తెలుగుదేశానికి సపోర్టుగా తెలుగుదేశం సజీవంగా ఉండేందుకు తన ప్రయత్నాలు కొనసాగిస్తూ, అదే టైంలో అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు ఆయన కూడా పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలు కలాపాలు చేయడం, పార్టీ నుంచి దూరం కావడం, ఈ ఇద్దరు తోడు కావడం, ఈయనకు ఫైనాన్సర్గా కొలికపూడి శ్రీనివాసరావు గారిని రఘురామకృష్ణరాజు గారు వెనకలు ఉండి నడిపించేవాడు. సరే, ఇదంతా అందరికీ తెలిసిన చరిత్ర అయినా ఇప్పుడు వస్తున్నటువంటి ఇదేంటంటే చాలామంది ఈయన కొలికపూడి శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై, ఆ నాయకులతో కుమ్మక్కై ఈ ప్రభుత్వం మీద అసంతృప్తి వెలగక్కుతూ ఈయన రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో చేరబోతున్నాడు, అంటే ఒక పద్ధతి ప్రకారం పార్టీ మీద విమర్శలు చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా, తెలుగుదేశానికి సంబంధించిన కొందరు వ్యక్తులు, తెలుగుదేశానికి సంబంధించిన కొందరు సోషల్ మీడియా అంతా కూడా ఆ విధంగా మాట్లాడుతుంది. సరే, ఇందులో నిజమా ఉందా లేదని పక్కన పెడితే, ఒకవేళ ఇతను ఆ ప్రభుత్వం మీద అసంతృప్తి వెళ్ళగక్కున్నా, రాజీనామా చేసినా, ఇంకొకటి చేసినా ఇంకొకటి చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరకు ఇతన్ని చేర్చుకుంటుందా, చేర్చుకుండే అవకాశం ఉందా, చేర్చుకుండే అవసరం ఉందా అనే విషయాలు మనం పరిశీలిస్తే ఇతనిని ఏమాత్రం చేర్చుకోవాల్సిన అవకాశం లేదు, అవసరము లేదు. అతని యొక్క లక్షణాలు, అతని యొక్క ప్రవర్తన చూసిన ఏ వ్యక్తి కూడా ఏ పార్టీలో ఎవరు చేర్చుకోరు. సరే, ఆ రోజు కూటమి అంటే ఏమవుతుందో, అసలు పార్టీ ఉంటుందో లేదో తెలుగుదేశం అనేటువంటి స్థాయిలో ఉన్నప్పుడు ఎవరు వచ్చినా కలుపుకొని సరే వాళ్ళ ప్రయత్నాలు చేసుకుని అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది, ఆ గాలిలో గెలవడం జరిగింది. సరే, ఇక్కడ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అతను జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలను కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించిన విధానం కానీ, ఇవన్నీ రాజకీయంగా విమర్శించినటువంటి విమర్శలు కాదు. ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని, ఒక పార్టీని తీవ్ర స్థాయిలో దుయ్యబట్టడం జరిగింది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ తనకున్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఒక సామాజిక వర్గమో కులాన్నో పెట్టుకొని మళ్ళీ అతనిపై ఏదైనా చర్యలు తీసుకుంటే చూశారా అణగారిన వర్గాలపై చర్యలు తీసుకుంటారనే ఉద్దేశంతో తను రకరకాల నోటికి అద్దు అదుపు లేకుండా అప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా చూసి చూడినట్టు వదిలేసారు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత అన్ని పార్టీలాగా ఆలోచించి ఇప్పుడు ఏదో అధికార పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే వస్తే అప్పుడు అధికార పార్టీకి ఈ ప్రజల్లో ఈ సమాజంలో చెడ్డ పేరుంది, అందుకే అధికార పార్టీ ఎమ్మెల్యే మన పార్టీకి వచ్చినారనేటువంటి ఆలోచన ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదా అధిష్టానానికి ఉండదు అన్నదే నా యొక్క ఆలోచన. ఒకవేళ ఎవరైనా ఒకరిద్దరైనా అలాంటి ఆలోచన చేస్తే అది వందకు వంద శాతం తప్పు అయింది. దారిలో పోయే కంప తెచ్చుకొని నెత్తి మీద వేసుకున్నట్టు అయింది. బాగా ఆలోచించండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక పార్టీలో ఒక వ్యక్తి మీద అభిమానంతోనో, ఒక వ్యక్తి యొక్క శ్రేయస్సు కోసమో లేదా పార్టీ సిద్ధాంతాలు కట్టుబడో రాజకీయాలు ఉంటే చాలా రోజులు కొనసాగే అవకాశం ఉంది. మనం చూసినాం జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో ఇదే ఆనం రామనారాయణ రెడ్డి తను కాంగ్రెస్లో ఉన్నప్పుడు అసెంబ్లీలోనే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుకు వేరే దేశాలు అయితే ఉర్రేస్తారు అన్నారు. ఆయన చేరేటప్పుడు చాలామంది వ్యతిరేకించారు. ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దని చాలా చాలామంది వ్యతిరేకించారు. కానీ రాజకీయ అవసరాల కోసం సరే అందరూ కలిసి ఉంటే బాగుంటుందన్న ఆలోచనతో తనకు ఒక పరి అవకాశం ఇచ్చి ఏం చేసిండు, మంత్రి పదవి ఇవ్వలేదని గెలిచిన మొదటి రోజే పోయి రహస్యంగా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఇంకా ఐదేళ్ల పాటు ప్రభుత్వం మీద లేనిది ఉన్నది తను పార్టీలో ఉండి తను అధికార పార్టీలో ఉన్నప్పటికీ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఆ నెల్లూరు జిల్లాలో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఒక రకంగా చెప్పాలంటే పెంట పెంట చేసి పెట్టిండు. కాబట్టి అలాంటి అనుభవాలు ఉన్నాయి. దయచేసి ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ కొలికపూడి శ్రీనివాసరావు లాంటి వ్యక్తులు అస్సలు అవసరమే లేదు. ఏముంది, ఏం తనకేం ఒక క్యాడర్ ఉందా, పార్టీ ఉందే, అవసరం లేదు. ఇంత ఓడిపోయినా నిన్న చూసినాం స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభైకి ముప్పై తొమ్మిది స్థానాలు మళ్ళీ తిరిగి నిలబెట్టుకోగలిగిందంటే దానికి కారణం కార్యకర్తలే. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా నలభై శాతం ఓట్లతో కోటి ముప్పై రెండు లక్షల మంది ఓటర్లతో బలమైనటువంటి పార్టీగా ఉంది. ఈ పార్టీలో ఎంతోమంది యువకులు ఉండరు, వాళ్ళకు అవకాశం ఇవ్వడానికి ఆలోచించండి. అంతేగాని దారిని పోయి కంపెనీ ఎత్తిని తెచ్చిపెట్టుకుంటే అదో మొన్న కూడా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్యని తెచ్చుకుంటే ఆయన ఏదో బీసీలు ఉద్ధరిస్తారు, ఆయన వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలందరూ ఓట్లు వేస్తారు, ఇలాంటి మ్యాజిక్లు వద్దు. నిక్కర్షగా పార్టీ కోసం, అధినేత కోసం, ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తులను సెలెక్ట్ చేసుకోండి. ఉన్నారు, చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వండి. అలాంటి వాళ్ళకు అవకాశం ఇచ్చి ఆర్థికంగా వాళ్ళకి సరైన స్థితి లేకపోయినా మీరు తోడ్పాటు పార్టీ తరఫున అందిస్తే వాళ్ళందరూ లీడర్లుగా ఎదుగుతారు. అంతేగాని ఈ దారిని పోయే కంపలందరూ తెచ్చిపెట్టుకొని వాస్తవంగా ఇప్పుడున్న టీడీపీ కూటమిలో ఇప్పుడే కాదు, ఒక ఐదారు నెలలు అవుతే దాదాపు ఒక ఇరవై ముప్పై మంది అదే పరిస్థితిలో ఉండరు. కానీ వాళ్ళ గురించి ఆలోచించొద్దు దయచేసి.
ఎవరి గురించి ఆలోచించినా ముఖ్యంగా తెలుగుదేశం భావజాలము, తెలుగుదేశంలో పనిచేసినటువంటి వ్యక్తులను దయచేసి ఎటువంటి పరిస్థితులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేర్చుకోవద్దు. దానివల్ల చాలా చాలా డ్యామేజ్ జరుగుద్ది. మనం చూసినాం, బీదా మస్తాన్ రావు లాంటి వ్యక్తిని ఆ రోజు విజయసాయిని చేర్పించడమే పెద్ద మిస్టేక్. సరే, ఆ లోపల ఏం జరిగింది వదిలేద్దాం, పాత విషయాలు ఎందుకు. కాబట్టి ఈ మీడియాలో వస్తున్నట్టు ఈ మీడియాకు ఒక రకంగా చెప్పాలి, ఇండైరెక్ట్గా తెలుగుదేశం వల్ల ఆయన పై చర్యలు తీసుకుంటున్నారు, ఏదో పోయి జగన్మోహన్ రెడ్డి గారిని కలవబోతున్నాడు, అవన్నీ ఊరికి వాళ్ళ యొక్క ఊహాగానాలు ఎందుకు? అతను పోతున్నాడు, అతని మీద చర్యలు తీసుకోవాలి, అతని మీద బురద చల్లాలి. సరే, వాళ్ళు బురద చల్లుకుంటారా లేదంటే పేడ చల్లుకుంటారా పెంట చల్లుకుంటారా, ఎంత అవసరం లేదు. ఆ వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఇంకా కొన్ని సూచన ఒకటి రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొన్ని అనుకూలంగా ఉన్న యూట్యూబ్ ఛానల్స్ కూడా వచ్చేస్తున్నాడు వచ్చేస్తుంది, ఏం చేస్తున్నాడు ఆయన వచ్చే ఆయన నెత్తిని పెట్టుకొని అడుగుతాడు దానికే దేనికి అసలు అట్టటోళ్ళు మద్దతు తెలపడం ఏంది, అట్టటోళ్ళు పాజిటివ్ మాట్లాడడం ఏంది, తన ప్రవర్తన ఏంది చూసిండ్రు కదా. కేవలం అతను ఏంది, ఒక కులాన్ని ఒక సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని ఏ ప్రభుత్వానైనా ఏ వ్యక్తులను బ్లాక్మెయిల్ చేస్తూ తన రాజకీయ ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తున్నాడు స్పష్టంగా కనపడుతుంది. సరే, ఇప్పుడు కూటమి ఎంత బాగా చేస్తుందంటే చేయలేదు, మనకు అవసరం లేదు, అది చేస్తుందా లేదని. కానీ ఇలాంటి వ్యక్తుల గురించి పాజిటివ్గా మాట్లాడి మెల్లమెల్లగా సరేలే రాజకీయాలు మాదిరిగా మనం రాజకీయాలు చేద్దామని అలాంటి వ్యక్తికి అవకాశాలు ఇస్తే పోతుంది ఆడికి.